సర్వాధికారియు సర్వశక్తిమంతుడైన యేసుక్రీస్తు వారి శ్రేష్టమైన నామములో ఈ మంచి ఈ ఉదయకాల సమయంలో దేవుని యొక్క వాక్యాన్ని వినే ఆ కృప, ఆ భాగ్యాన్ని కృపగలిగిన ప్రభు మన జీవితంలో ఈ మంచి ఉదయకాల సమయంలో ప్రసాదించినందుకు ఆ దేవాది దేవునికి మహిమ ఘనత ప్రభావాలు చెల్లునుగాక, కలుగునుగాక. ప్రభునందు ప్రియులారా, మనం ఈ ఉదయకాల సమయంలో ఒక వాక్యమును మనము ధ్యానం చేసుకొని మనము దేవుని కొరకు ముందుకు సాగుదాం. ఆ కృప కలిగిన ప్రభు మన జీవితంలో గొప్ప అద్భుత కార్యాలు, ఆశ్చర్యకార్యాలు చేసే విధంగా మన జీవితంలో మన దేవుడు ఏమై ఉన్నాడో ఒకసారి మనము జ్ఞాపకం చేసుకుంటూ మనం ముందుకు సాగుదాం. ఎన్నో శ్రమలు, ఎన్నో శోధనలు, ఎన్నో నష్టాలు, కష్టాలు, ఇబ్బందులు ఈ ఉదయకాల సమయంలో కూడా లేచిన వెంటనే అనేక మంది ప్రభు బిడ్డలు ఎందుకు నాకు దీనస్థితి, ఎందుకు నాకు దారిద్ర్యం, ఎందుకు నాకు పేదరికం, ఎందుకు ఈ సమస్యలు, దేవుడే ఉంటే, ఆయన కనికరించి ఉంటే ఆయన కనికరం నా మీద ఉండొచ్చు కదా అని చెప్పి ఈరోజు అనేక మంది ప్రజలు ఆ విధంగా ఆలోచన చేస్తూ ఉంటున్నారు. ఆ విధంగా జ్ఞాపకం చేసుకుంటూ చింతతో, దుఃఖంతో బాధపడే వ్యక్తులు చాలామంది ఉన్నారు. ఈ ఉదయకాల సమయంలో మన దేవుడు ఎవరు అని మనం చూడగలిగితే ఆయన కృంగిన వారిని లేవనెత్తే దేవుడు. మన చేయి పట్టుకొని నడిపించి లేవనెత్తి నేను ఉన్నాను అని చెప్పగలిగిన మహోన్నతుడు ఆయన. కనుక ఆ లేవనెత్తే ఆ ప్రభు వైపు మనం చూస్తూ ముందుకు సాగిపోదాం. ఈ ఉదయకాల సమయంలో ఒక వాక్యాన్ని మనం చదువుకొని ధ్యానం చేసుకుందాం. మొదటి సమూయేలు గ్రంథము 2వ అధ్యాయము 7వ వచన భాగం. ఈ మొదటి సమూయేలు గ్రంథం ఈ 2వ అధ్యాయం 7వ వచన భాగంలో సమూయేలు తల్లి హన్నా ఏ విధంగా దేవుని సముఖంలో ప్రార్థించిందో, దేవుని కృప ఎవరి పట్ల ఏ విధంగా ఉంటుందో, దేవుని సన్నిధి సహాయం ఎవరి పట్ల ఏ విధంగా ఉంటుందో ఆ తల్లి స్పష్టంగా సవిస్తరంగా ఆమె ఆ విషయాలు మాట్లాడుతూ ఉంది. మనము వాక్యంలో చదవగలిగితే ఈ 2వ అధ్యాయం 7వ వచన భాగంలో ఈ విధంగా దేవుని వాక్యం సెలవిస్తూ ఉంది. యెహోవా దారిద్ర్యమును ఐశ్వర్యమును కలుగుజేయువాడు, కృంగజేయువాడును లేవనెత్తువాడును ఆయనే అనే మాట మనము బైబిల్ గ్రంథంలో చూడగలుగుతూ ఉంటున్నాం. దేవుడే ఐశ్వర్యమును, దేవుడే దారిద్ర్యమును కలుగు చేయువాడు అని దేవుని వాక్యములో ఈ మాట మనము చూస్తూ ఉంటున్నాం. దేవుని సన్నిధిలో దేవుని కృపను బట్టి ఒక వ్యక్తి ఐశ్వర్యాన్ని, దీవెన, ధనగలతలు, ఆశీర్వాదాన్ని పొందుకున్న తర్వాత ఆ వ్యక్తి ఏమైనా గర్వించినట్లయితే, ఆ వ్యక్తి ఏమైనా నా సొంత బలం, నా సొంత శక్తి, నా సొంత తెలివి, భక్తి అని ఏమైనా ఆ వ్యక్తి తన జీవితంలో ఆ విధంగా ఆలోచన చేయగలిగితే, దేవుడు అనుకుంటే ఐశ్వర్యవంతుణ్ణి దరిద్రునిగా చేయగలడు, దరిద్రుణ్ణి ఐశ్వర్యవంతునిగా చేయగలడు. ద్వితీయోపదేశకాండం 8వ అధ్యాయం 17-18లో, ద్వితీయోపదేశకాండం 8:17-18లో, అయితే మీరు మా సామర్థ్యము, మా బాహుబలము అని మీరు అనుకుంటున్నారేమో, యెహోవాను జ్ఞాపకం చేసుకోనండి. ఎందుకో తెలుసా? తాను నీ పితరులతో ప్రమాణము చేసినట్లు మీరు భాగ్యమును సంపాదించుకున్నటకు సామర్థ్యము కలుగు చేయవాడు ఆయనే అని చెప్పి ఇక్కడ దేవుని వాక్యములో మనం ఈ మాటను చూస్తూ ఉంటున్నాం. ఈరోజు కూడా ప్రజలు మా సామర్థ్యం, మా భుజబలం, మా బాహుబలం, మా కండబలం, మా కష్టాన్ని బట్టి మేము ఎంతవరకు వచ్చాం, ఇది మా సంపాదన, ఇది మా స్వాస్థ్యం అని మనం ఎన్నోసార్లు ఆ విధంగా అనుకుంటూ విర్రవీగిపోతూ ఉంటాం. కానీ దేవుడు అంటున్న మాట ఏంటంటే, తాను నీ పితరులతో ప్రమాణం చేసినట్లు నీ భాగ్యమును సంపాదించుకున్నటకు సామర్థ్యము కలుగుచేవాడు ఆయనే అని బైబిల్ గ్రంథములో ఆ మాట మనం చూడగలుగుతూ ఉంటున్నాం. అనగా ఈ లోకంలో మనుషులు భోగభాగ్యాలు, ఐశ్వర్యాన్ని, సంపదను పొందటానికి, కలుగు చేసుకునటానికి ఎవరు కారణం? మనము కాదు, మన శక్తి కాదు, మన బలము కూడా కాదు. దానికి అంతటికీ ఆధారం ఎవరు అని మనం చూడగలిగితే, మన పితరులతో ప్రమాణము చేసిన ఆ దేవుడే మన సమృద్ధికి, మన క్షేమమునకు, మన అభివృద్ధికి, మన సామర్థ్యానికి అంతటికీ కూడా ఆయనే కారణము అని బైబిల్ గ్రంథములో ఆ విధంగా ఈ మాట మనం చూడగలుగుతూ ఉంటున్నాం. ఈరోజు ఒక వ్యక్తి ఎప్పుడైతే ఆ విధంగా దేవుని సన్నిధిలో చెప్పగలుగుతాడో, ఈ సమస్తము నీదే ప్రభా, ఈ సర్వము నీదే ప్రభా, నేను ఒట్టివాడిని, నిమిత్తమాత్రుణ్ణి ప్రభా, మీరు ఇచ్చిన కృపను బట్టి మీకు వందనాలయ్యా అని చెప్పి ఒక వ్యక్తి కృతజ్ఞతా భావముతో దేవుని సన్నిధిలో ప్రార్థించగలిగితే, ఆ మహోన్నతుడు ఇంకా మన జీవితంలో హెచ్చించటానికి, ఐశ్వర్యాన్ని కలుగు చేయటానికి, ధనఘనతలు ఇవ్వటానికి దేవుడు తప్పనిసరిగా మన జీవితంలో సహాయం చేస్తాడు అని ఈరోజు మనం చేసుకోవాలి. దేవుని సన్నిధిలో మన జీవితంలో దేవుడు ఎవరు, ఏమై ఉన్నాడు అని మనం ఆలోచన చేయగలిగితే మన దేవుడు సర్వాధికారి, సర్వశక్తిమంతుడు, ఐశ్వర్యవంతులను దారిద్ర్యము కలిగిన వారుగా, కృంగిన వారిని లేవనెత్తువానిగా చేయువాడు ఆయనే అని మనము గమనించాలి. ఏదైనా మన జీవితంలో చేయటానికి దేవునికి మాత్రమే అధికారం, యోగ్యత, అర్హత ఉంది అని ఈరోజు మనము గమనించి ఆలోచించాలి. గనుక ప్రభు బిడ్డలమైన మనం దేవుని సన్నిధిలో ఆ విధంగా మనం జీవించ బద్ధులమై ఉన్నాం. మనం ఇంకా దేవుని యొక్క వాక్యములో చూడగలిగితే దావీదు సంకీర్తన 75వ అధ్యాయం 7వ వచన భాగం, దేవుడే తీర్పు తీర్చువాడు, ఆయన ఒకని తగ్గించును ఒకని హెచ్చించును అని దేవుని వాక్యములో ఆ మాట మనం చూడగలుగుతూ ఉంటున్నాం. దేవుడే తీర్పు తీర్చినట్లయితే దేవుడే తీర్పరిగా నీ జీవితంలో నా జీవితంలో ఆయన ఉండగలిగితే ఆయన ఒకరిని తగ్గిస్తాడు, ఆయన ఒకరిని హెచ్చిస్తాడు. ఎవరిని హెచ్చిస్తాడు అని మనం చూడగలిగితే ఎవరైతే దేవుని సన్నిధిలో తన సముఖంలో ఏమంటే తగ్గింపు అనుకువ కలిగి విధేయత కలిగి ఉంటారో ఆ తగ్గింపు కలిగిన వారి పట్ల దేవుడు నిజంగా ఒక అద్భుతాన్ని చేయటానికి ఆవశ్యకత, అవకాశం ఉంది. అదేవిధంగా యోబు గ్రంథము 5వ అధ్యాయము 11వ వచన భాగాన్ని మనం చూడగలిగితే, దీనులను ఉన్నత స్థలములలో ఉంచును, దుఃఖపడు వారిని క్షేమమునకు లేవనెత్తును అని ఆ మాట మనం చూడగలుగుతూ ఉంటున్నాం. దేవుడు ఎవరిని తగ్గిస్తాడు, ఎవరిని ప్రభు హెచ్చిస్తాడు అని మనం చూడగలిగితే దీనత్వం, దీన మనస్సు కలిగిన వారిని ఆ దేవాది దేవుడు ఉన్నతమైన స్థలములలో ఉంచి ఆ దుఃఖపడే దీనులకు క్షేమమును కలుగు చేసే దేవుడుగా ఆయన ఉన్నాడని ఈరోజు దేవుని వాక్యం ఆ విధంగా సెలవిస్తూ ఉంది. గనుక ప్రభు బిడ్డలమైన మనం ఎప్పుడు కూడా దేవుని సన్నిధిలో మనం ఏ విధంగా ఉండాలంటే, ఇది మా సామర్థ్యం, ఇది మా బాహుబలం, ఇది మా భుజబలం, ఇది మా కండబలం, ఇది మా అండబలం అని ఎప్పుడూ ఒక వ్యక్తి జీవితంలో అనుకోకుండా ఆ కృప చూపెట్టే దేవుని మీద ఒక వ్యక్తి ఆధారపడి, దేవుని మీద ఒక వ్యక్తి భారాన్ని పెట్టి, దేవా మా జీవితంలో భాగ్యమును సంపాదించుకున్నట్టుకు సామర్థ్యము కలుగు చేయి దేవుడు మీరు గనుక మీకే వందనాలు నాయనా అని చెప్పి ఎప్పుడైతే మనము దేవుని సన్నిధిలో ఆ విధంగా ప్రార్థించగలుగుతామో, నిజంగా మన జీవితంలో దేవుడు సహాయం చేయటానికి అవకాశం ఉంది అని ఈరోజు మనము గ్రహించి మనం ఈ దినము ఆలోచన చేయగలగాలి. అదేవిధంగా మరొక వాక్యాన్ని మనం చూడగలిగితే యాకోబు రాసిన పత్రిక 4వ అధ్యాయము 10వ వచన భాగంలో ఆయన అంటున్నాడు, ప్రభు దృష్టికి మిమ్మల్ని మీరు తగ్గించుకునుడి, అప్పుడు ఆయన మిమ్మల్ని హెచ్చించును అని ఆ మాట మనం చూడగలుగుతూ ఉంటున్నాం. ఏ వ్యక్తి అయితే ప్రభు యొక్క దృష్టికి తగ్గించుకుంటాడో, అంతర్గతంగా ఆంతర్యములో తన మనసులో నేను నా ప్రభు ముందు ఉన్నాను, నా ప్రభు నా ముందు ఉన్నాడు గనుక ఆ తగ్గించుకోవాలి అనే ఆ మనసు ఆ ప్రభు యొక్క దృష్టికి ఏ వ్యక్తి అయితే అంతర్గతంగా ఆంతర్యములో తగ్గించుకుంటాడో, ఆ తగ్గించుకున్న వ్యక్తిని దేవుడు ఎప్పుడు కూడా ఆయన హెచ్చించి దేవుడు ఆ వ్యక్తిని అప్పుడు కృప చూపెట్టి ఆ వ్యక్తి దేవునికరంగా ఉండే విధంగా దేవుడు సహాయం చేస్తాడు అని ఈరోజు దేవుని యొక్క వాక్యములో ఈ మాట మనం చూడగలుగుతూ ఉంటున్నాం. అంత మాత్రమే కాదు, అదే యాకోబు పత్రిక 1వ అధ్యాయం 9, 10 వచ్చిన భాగాలు మనం చదువుకొనగలిగితే ఆ వాక్యములో మరొక మాట కూడా ఉంది. దీనుడైన సహోదరుడు తనకు కలిగిన ఉన్నత దశయందు అతిశయింపవలెను, ధనవంతుడైన సహోదరుడు తనకు కలిగిన దీనదశయందు అతిశయింపవలెను అని ఇక్కడ మనం ఈ మాట మనం చూడగలుగుతూ ఉంటున్నాం. దీనుడైన వాడు ఉన్నతమైన స్థితి అందు అతిశయపడాలి అని వాక్యంలో మనము చూడగలుగుతూ ఉంటున్నాం. ధనవంతుడైన వాడు దీనదశ అందు ఆ వ్యక్తి అతిశయించాలి అని ఇక్కడ దేవుని వాక్యంలో మనం చూస్తున్నాం. అతిశయం అనేది మనుషుడు దేన్ని బట్టి ఆ విధంగా చేస్తాడు అని మనం చూడగలిగితే, అన్నీ ఉన్నప్పుడు మన జీవితంలో అతిశయం ఉంటుంది. కానీ వాక్యం అంటున్న మాట ఏంటంటే, అన్నీ ఉన్నా అన్నీ లేకపోయినా, అన్నీ ఉన్నా మన జీవితంలో కొన్నే ఉన్నా మన జీవితంలో ఎప్పుడు కూడా దేవుని పట్ల మనకు దేవుడు ఏ స్థితినిచ్చాడో, ఏ సామర్థ్యత, ఏ శక్తిని, ఏ బలాన్ని ప్రభు మన జీవితంలో అనుగ్రహించాడో, ఆయన పాదముల చెంత ఒక వ్యక్తి, దేవా మీరు ఇచ్చిన స్థితిని బట్టి మీకు వందనాలు నాయనా అని చెప్పి.